శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈ వీడియోలో మాట్లాడుకోబోయే విషయం వచ్చేసి, ఇది చాలామంది ఈ మధ్య కాలంలో ఎక్కువగా అంటే వాళ్ళ ఇంటికి ఒక నేము, అంటే పలానా కూతురు నేము లేదా భార్య నేము లేదా తండ్రి నేము, ఏదో విధంగా ఒక నేము వచ్చేలా ఒక బోర్డు, అంటే ఆ నూతన గృహం పైన, అంటే అది విల్లా కావచ్చు, అపార్ట్మెంట్ కావచ్చు, లేదా ఇండివిజువల్ హౌస్ అయినా కావచ్చు, దీనికి అంటే ఫలానా వాళ్ళ ఇల్లు అని ఒక బోర్డును ఏర్పాటు చేస్తారు. ఇది ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారంటే ప్రహరీ గేట్లు ఉంటాయి కదండి, అంటే ఎటువైపు సింహద్వారం ఉన్నా, ఎటువైపు ప్రహరీ గేట్లు ఏ దిక్కున ఉన్నా ఇది నేను చెప్పేది వర్తిస్తుంది. ఈ ప్రహరీ యొక్క గేట్ల పైన ఒక ఆర్చ్లా తీసుకుంటారండి. అంటే ఇది చూడ్డానికి అందంగా ఉంటుందని, అంటే ఆ ఇల్లు ఒక గంభీరంగా కనిపిస్తుందని, లేదా డిజైన్ పర్పస్గా బాగుంటుందనే ఒక ఉద్దేశంతో చాలామంది అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఇలా చేస్తూ ఉన్నారు. అంటే ఇది ఫలానా వెంచరు, ఫలానా ఫ్లాట్ అని ఈ విధంగా ఆ పేరు అక్కడ వేసుకోవడానికి ఒక బోర్డుని ఏర్పాటు చేసుకుంటున్నారు. అది ఏ విధంగా చేసుకుంటున్నారు అంటే, ఇలా ఇల్లు ఉన్నప్పుడు ఇది ప్రహరీ ఈ విధంగా ఉంటుంది. ఇది మనము తూర్పు రోడ్డు అనుకుందాము, తూర్పు రోడ్డు అనుకుందాము. ఈ విధంగా ఇల్లు నిర్మిస్తారు. ఇది బాగానే ఉంటుంది వాస్తుపరంగా, ఎందుకంటే ఇప్పుడు దాదాపు ప్రతి ఒక్కరికి వాస్తుపై అవగాహన ఎంతో కొంత ఉంది కాబట్టి దాదాపు ఇంటిని వాస్తుకే తీసుకొస్తారు. అలాగే ప్రహారీలు కూడా చాలా నీట్గా కట్టుకుంటున్నారు, చాలా సంతోషం. ఇక్కడ ఎక్కడ చేస్తున్నారంటే ఇదంతా చేసేటప్పుడు వాళ్ళు ఇవన్నీ ఆలోచించరండి. లాస్ట్లో గేట్లు పెట్టి, అంటే కాంపౌండ్కి ప్రహారీ గేటు పెడదామనుకున్నప్పుడు అంటే వాళ్ళ బంధువులు కావచ్చు, లేదా వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, ఇంకా ఇతరత్ర ఎవరైనా సరే వచ్చి ఇక్కడ ఒక ఆర్చ్ పెట్టేసి నేమ్ పెట్టేస్తే చాలా బాగుంటుంది కదా అని కొంతమంది ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. అది అవును అలాగే బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది కదా అని అలా వీళ్ళు కూడా వాళ్ళ మాట కాదనలేక సరే అంటూ ఉంటారు. ఇది ఏమవుతుందంటే ఈ మొహమాటంతో చేసేది తుదకు ఏమవుతుందంటే ఈ విధంగా గేటు అంటే తూర్పు ఈశాన్యంలో ఒక మెయిన్ గేట్ అంటే ఒక పెద్ద గేట్ పెడతారు. పెట్టిన తర్వాత ఇక్కడ భారీగా పిల్లర్స్ వేస్తారు. ఈ విధంగా వేసిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఈ విధంగా ఇలా ఆర్చ్ తీసుకుంటారండి. ఈ విధంగా ఒక ఆర్చ్ తీసుకుంటారు. అంటే దాదాపు ఒక 12-15 అడుగులు అంటే దాదాపు మన ఇంటికన్నా ఎత్తు ఉండే విధంగా ఇక్కడ ఒక ఆర్చ్ బ్రహ్మాండంగా తీసుకుంటారండి. చాలా బాగా కనపడుతుంది. అంటే ఆ మేస్త్రీలు కూడా కొంత వాళ్ళు కూడా చెప్తా ఉంటారు, ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుందని. అది ఎవరు చెప్తేనే ఏముంది, కానీ ఈ విధంగా అట్లా ఒక్కొక్కరు ఇచ్చే ఐడియాలతో లేదా వాళ్ళ సొంత ఆలోచనలతో, యజమాని యొక్క సొంత ఆలోచనలతో ఈ విధంగా ఆర్చ్ నిర్మాణం చేసి ఈ విధంగా ఇక్కడ చేస్తూ ఉంటారండి. ఇది చాలా చాలా పెద్ద తప్పని నేను చెప్తానండి. ఎందుకంటే ఇంత బాగా ఇల్లు కట్టుకొని, ఇంత బాగా ప్రహారీ గేట్ కట్టుకొని ఇక్కడ వచ్చేటప్పటికి మీ ఆలోచన ఏమవుతుంది? తూర్పు ఈశాన్యం మనం ఏమనుకుంటాం, తూర్పు ఈశాన్యం అనేది ఎప్పుడు కూడా డౌన్ గా ఉండాలి, వెయిట్లెస్ గా ఉండాలి, అన్నిటికన్నా పల్లంగా ఉండాలి అని మనం అనుకుంటాము. ప్రతి ఒక్కరు ఇలానే అనుకుంటారు. తుదకు లాస్ట్కి ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నారు అని నేను కొంచెం చెప్పడానికి ఇబ్బంది పడుతున్నాను. ఇలా మాత్రం ఎప్పుడు కూడా మీరు నిర్ణయం తీసుకోవద్దండి. మీ ఆర్చ్ కోసం ఇలా మీ డిజైన్ పర్పస్ ఏదైనా చేయాలనుకుంటే మీకు ఇతరత్ర అంటే మీ ఇంటి పైన ఒక బోర్డు పెట్టి బాగా నీట్గా చేసుకోండి, బాగుంటుంది. అంతేగాని ఇలా ఈ ప్రహారీ గేట్ పైన ఇలా ఆర్చ్ కట్టేసి బ్రహ్మాండంగా ఇలా పెద్ద పెద్ద పిల్లర్స్ ఇచ్చేసి ఈ విధంగా హైట్ చేసినప్పుడు ఇది ఖచ్చితంగా వాస్తు దోషం అయి తీరుతుందండి. ఈశాన్య వాస్తు దోషం అవుతుంది. అది కూడా ఇక్కడ దోషమైతే ఏమైతుందనేది నేను ముందు వీడియోలో కూడా మీకు చెప్పాను. ఈశాన్య దోషాల వల్ల ఆ కుటుంబం అభివృద్ధి ఆగిపోవడం, అలాగే వంశనాశనం జరగడం. ఎందుకంటే ఇక్కడ తినడానికి తిండి లేక రోడ్డున పడ్డ వాళ్ళు కూడా ఉన్నారు, ఆ బిల్డింగ్ అమ్మేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఇది ఒక చిన్న కొంచెం ఆలోచించగా చేసే ఇటువంటి ఒక మేజర్ మిస్టేక్ వల్ల ఇటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందండి. కాబట్టి ఎప్పుడు కూడా ఇలా మీరు ఆర్చ్లు ఇలాంటి వేసుకోవద్దండి. ఎప్పుడు కూడా ఇక్కడ మాత్రం ప్రహారీ గేట్ కి ప్రహారీ ఎంత ఎత్తుందో అంత ఎత్తు మాత్రమే ఇక్కడ గేటు నిర్మించుకోండి, వెయిట్ లెస్ గా చాలా బాగుంటుంది. అంతేగాని మనకు వాస్తు కావాలా లేదా డిజైన్ పర్పస్ కావాలా అనుకుంటే మాత్రం వాస్తే కావాలనేది అప్పుడు మాత్రమే ఆ ఇంట్లో అందరూ పిల్ల పాపలతో హ్యాపీగా జీవిస్తారని నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, ఇలా మాత్రం ఎప్పుడు కూడా మీరు ఆర్చిలు పెట్టుకొని ఇబ్బంది పడవద్దండి, లేనిపోని వాస్తు దోషాలను కొని తెచ్చుకోవద్దని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ thank you, thank you so much.